Hello everyone, welcome to my home cooking. Today recipe పెసర పునుకుల కూర. ఈ పెసర పునుకుల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుని మగ్గించుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఆనియన్స్ అవి బాగా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆనియన్స్ అవి మగ్గిపోతాయండి. ఇలా మగ్గిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం, ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు కూడా ముందుగానే నానబెట్టుకుని అందులోంచి చింతపండు రసం తీసుకుని వేసుకోవాలి. ఇలా చింతపండు రసం బా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ కూడా పోసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మరొక పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఈలోపు పెసర పునుకులు తీసుకుని పెసర పునుకులకి చిన్న చిన్న ఘాట్లు అనేది పెట్టుకోవాలి. మనం ఉడకపెట్టిన ఎగ్స్కి ఎలా అయితే ఘాట్లు పెట్టుకుని కర్రీలో వేసుకుంటామో వీటిని కూడా అలాగే ఘాట్లు పెట్టుకుని కర్రీలో వేసుకోవాలి. కర్రీలో వేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల పులుసు అనేది పునుకులకి బాగా పడుతుంది. తరువాత మీ దగ్గర కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. ఇలా కొత్తిమీర వేసుకుంటే పెసర పునుకుల కూర అనేది రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.